హాయ్ అండి, నేను మీ love you mummy. నిన్న ఇలా చిన్నగా స్టార్ట్ అయిన వర్షం ఎంత ప్రమాదం జరిగిందో చూడండి. ఇటువంటి సిచ్యువేషన్ నేను పుట్టిన తర్వాత ఎప్పుడూ చూడలేదండి మా ఊర్లో. మా ఊరు ప్రజలు చాలా చాలా అంటే చాలా ప్రమాదంలో పడ్డారు. అసలు ఈ వర్షం ఇంత పెద్దది అవుతుందని, మా ఊరు ఇలా మునిగిపోద్దని, మా ఊరు గుడి ఇంత ఇలా మునిగిపోద్దని అనుకోలేదండి. చూడండి మమ్మల్ని ఎలా రక్షించారో మా వాళ్ళని. అందరూ వ్యవసాయం చేసుకునే వాళ్ళం కదా. ఇంత పెద్ద వర్షం మా రోడ్ల మీద ఇలా నీళ్లు రోడ్లు కనపడకుండా వెళ్ళటం కూడా ఇదే మొదటిసారి. వర్షం తగ్గింది కదా అని చెప్పేసి ఎవరి పొలాలు వాళ్ళు వెళ్ళి మునిగిపోయిన పొలాలని గళ్ళు తెంపటానికని వెళ్ళారండి కొంతమంది. కొంతమంది ఏమో పశువులు వెళ్ళినాయి అని చెప్పేసి కొంతమంది వెళ్ళారు. అలా వెళ్ళి వాటిని రక్షించుకుందామని వెళ్ళి సడన్గా ఒక్కసారి కాలువలు పెరిగి కట్టమైసమ్మ గుడి మీదుగా అలా పొలాలు నిండిపోయినాయండి. నిండిపోయేసరికి ఇంకా ఏం దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. ఇంకా మేము బ్రతుకుతామనే ఆశ కూడా కోల్పోయారంట పాపం మా వాళ్ళు. అసలు ఇంత పెద్ద వర్షం ఎలా పడిందో అర్థం కాలేదండి సడన్గా. అసలు ఇంత సిచ్యువేషన్ వెంటనే ఎదుర్కోలేకపోయాము. ఎప్పుడూ మా ఇల్లు ఇలా మా ఇంట్లో కూడా నీళ్లు రావటం నేను చూడలేదండి. చూడండి, ఇది మా ఇల్లు అండి. మా ఇంటి చుట్టూ మా ఇంట్లోకి అసలు ఎలా నీళ్ళు వచ్చేసేసినాయో ఏం చేయాలో కూడా తెలియలేదు. మేమైతే చాలా కంగారు పడ్డాము కొద్దిసేపు. వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మా వాళ్ళని ఎలా కాపాడారనేది. అంత ఎత్తున్న కట్టమైసమ్మ గుడే మునిగిపోయిందంటే ఇంకా మా వాళ్ళు ఆ పొలాల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారండి. చెట్లు ఎక్కి ప్రాణాలను అయితే కాపాడుకున్నారు. కానీ కొన్ని చెట్లు ఎక్కిన తర్వాత కూడా పాపం కింద పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. మొత్తం 30 మంది అండి. వాళ్ళని హెలికాప్టర్ వెళ్ళి ఎలా కాపాడుతుందో చూడండి చివరి వరకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం పెట్టండి. ఇది కట్టమైసమ్మ దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాం చూడండి. అక్కడ ఉన్న రేకుల షెడ్లు కూడా మొత్తం మునిగిపోయి పైన కప్పు మాత్రమే కనపడుతుందండి. అంత ప్రమాదంలో ఉన్నారు మా వాళ్ళు. చూడండి ఎలాగైతే ఇగో చూడండి, వీళ్ళందరూ నీళ్ళల్లో చిక్కుకుపోయిన వాళ్ళండి. వాళ్ళ దగ్గరికి హెలికాప్టర్ అయితే వెళ్తుంది. వెళ్ళి వాళ్ళని ఒక్కొక్కళ్ళగా పైకి లాక్కొని ఒక ట్రిప్కి 8 మందిని 10 మందిని అలాగా తీసుకొచ్చి మా శ్మశాన వాటికలో పెడుతుందండి. ఆగి మళ్ళీ వాళ్ళని అక్కడ దింపి మళ్ళీ వెళ్ళి మళ్ళీ మిగతా వాళ్ళని ఎక్కించుకొస్తుందండి.
ఇదండి మా ఊరి పరిస్థితి అయితే ఇలా ఉంది. ఎక్కడెక్కడో జరుగుతున్నాయని టీవీల్లో వార్తల్లో వింటేనే తప్పితే మేము స్వయంగా ఇలా సిచ్యువేషన్ ఎదుర్కోవటం ఇదే మొదటిసారి. చూడండి, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారు, ఇంకా వేరే ఎమ్మెల్యేలు కూడా మా దగ్గరకు వచ్చి మా వాళ్ళని కాపాడినందుకు వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞత అండి మేము తెలియజేస్తున్నాము. ఇది పక్కనున్న ప్రాజెక్టు, పెద్దవాగు ప్రాజెక్ట్ అండి. చూడండి ఎలా పొంగుతుందో. అంత వెళ్ళే నీళ్లు వెళుతూ ఉండగా ఒక్కసారిగా ప్రాజెక్ట్ కట్ట తెగిపోయింది. చూడండి, చివరి వరకు మీకే తెలుస్తుంది ఎలా తెగిపోయింది అనేది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్.
ఆ?
అంతే లేపుకొని ఉన్నారు ఫుల్ కొట్టిందంట.
మళ్ళీ అయ్యో రెండు లాకులు కూడా సగం సగం లేపారు వాళ్ళు.
కాదురా, ఈ సామాన్లు పీకే బొక్కలో పెట్టేయటం కూడదా?
ఏ రండి, చాలా చేయండి దాన్ని. ఒకలే మన ప్రయత్నం మనం చేద్దాం. ఏ ఎంకబాబు, ఆ ఫోన్లో పక్కన పెట్టండి రసాకు. ఏ లేండి, ఫోన్ పక్కన పెట్టండి.
చూడండి ఎలా తెగిపోయిందో, మొత్తం పూర్తిగా నీళ్లు మొత్తం వెళ్ళిపోయినాయండి. ఈ సంవత్సరం అయితే పంటలు కూడా మాకు చాలా కష్టం పండటం, పంటలు కూడా పండవండి. మొత్తం తెగిపోయి నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. ఎదురుగున్న ఊరు.